సాయిబాబా జీవిత చరిత్ర 32వ అధ్యాయము. గురుని దేవుని వెదకుట, ఉపవాసమును ఆమోదింపకుండుట. ఈ అధ్యాయంలో హేమాడ్ పంతు రెండు విషయములు వర్ణించును. బాబా తన గురువును అడవిలో ఎట్లు కలిసెను, వారి ద్వారా దేవుని ఎట్లు కనెను, గోఖలే గారి భార్య 3 రోజులు ఉపవసించి నిశ్చయించుకొనగా ఆమెచే బాబా ఎట్లు బొబ్బట్లు తినిపించెను. ప్రస్తావన. ప్రారంభమున హేమాడ్ పంతు సంసారమును అశ్వత్థ వృక్షముతో పోల్చును. గీతలో చెప్పిన ప్రకారము దాని వ్రేళ్ల మీదకు కొమ్మలు క్రిందకు కలవనెను. దాని కొమ్మలు కింది వైపు మీది వైపు కూడా వ్యాపించి ఉన్నవి. అవి గుణములచే పోషింపబడుచున్నవి. దాని అంకురములు ఇంద్రియ విషయములు, దాని వేళ్లు కర్మను చేయించుచు మానవ ప్రపంచం వరకు వ్యాపించి ఉన్నవి. దాని స్వరూపము గాని, దాని ఆధారము గాని, దాని ఆద్యంతమును గాని ఈ లోకమున తెలియరావు. వైరాగ్యమును పదునైన కత్తితో ఈ బలమైన వేళ్లు గల అశ్వత్థ వృక్షమును నరికి ఏ అతీత మార్గమును అనుసరించి తిరిగి జన్మ లేదో అట్టి దాన్ని అనుసరించవలెను. అట్టి దారి యందు నడుచుటకు దారి చూపు మంచి గురువు సహాయం మిక్కిలి అవసరము. ఒకడెంత పండితుడైనప్పటికీ వేద వేదాంగములను బాగుగా చదివినప్పటికీ తన గమ్యస్థానమును సురక్షితంగా చేరలేడు. మార్గదర్శియే ఉండి సహాయపడి సరైన దారి చూపినచో మార్గంలో ఉన్న గోతుల నుండి అడవి మృగముల నుండి తప్పించుకుని సుగమముగా పయనించును. ఈ విషయంలో బాబా అనుభవం బాబాయే స్వయంగా చెప్పెను. ఇది మిక్కిలి విచిత్రమైనది. దీని ప్రకారం జాగ్రత్తగా నడుచుకున్నచో నమ్మకము, భక్తి, మోక్షము ప్రాప్తించును. అన్వేషణము. ఒకానొకప్పుడు మేము నలుగురము మత గ్రంథము చదువుచు అజ్ఞానముతో బ్రహ్మము నైజము గురించి తర్కించ మొదలెడితిమి. మాలో ఒకడు ఆత్మను ఆత్మచే ఉద్ధరించవలను గాని ఇతరులపై ఆధారపడరాదు అనెను. అందుకు రెండవ వాడు మనస్సును స్వాధీనమందుంచుకున్న వాడే ధన్యుడని, మనము ఆలోచనల నుండి భావముల నుండి ముక్తులమైనచో మనకంటే వేరైనది ఈ ప్రపంచంలో మరేదియూ లేదని చెప్పెను. మూడవ వాడు దృశ్య ప్రపంచము సదా పరిణామశీలమైనదనియు నిరాకారమే శాశ్వతమైనదనియు కావున సత్యాసత్య విచక్షణ అవసరమనియు చెప్పెను. నాలుగవ వారు అనగా బాబా, పుస్తక జ్ఞానం ఎందుకు పనికిరానిది, మనకు విధింపబడిన కర్మను మనము పూర్తి చేసి తనువును మనస్సును ప్రపంచ ప్రాణములను గురువు గారి పాదములపై పెట్టి శరణు వేడవలను. గురువే దైవము, సర్వమును వ్యాపించిన వాడు. ఇట్టి ప్రత్యయం ఏర్పడ్డకు దృఢమైన అంతులేని నమ్మకము అవసరము అనెను. ఈ ప్రకారంగా తర్కించుచు మేము నలుగురము పండితులమని భగవంతుని వెదకుట అడవులలో తిరుగున ఆరంభించితిమి. తక్కిన ముగ్గురును వారి స్వతంత్ర బుద్ధిని ఉపయోగించి వెతక నిశ్చయించిరి. దారిలో ఒక వర్తకుడు బంజారా మమ్మల్ని కలిసి, ఇప్పుడు చాలా ఎండగా ఉన్నది, ఎంత దూరం పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు అని అడిగాను. అడవులు వెతకుటకని మేము జవాబిచ్చితిమి. ఏమి వెతకుటకు పూనుకొంటిరని అతడు తిరిగి అడిగాను.
ఏదో సందిగ్ధమైన ఉక్తి జవాబిచ్చితిమి. ధ్యేయరహితంగా మేము తిరుగుట చూచి అతడు కనికరించి ఇట్లనియే, అడవుల సంగతి పూర్తిగా తెలియకుండా మీ ఇష్టం వచ్చినట్లు తిరగరాదు. అడవులలో సంచరింపదలిచినచో మీ వెంట ఒక మార్గదర్శి ఉండియే తీరవలను. అనవసరంగా ఈ ఎండవేళప్పుడు ప్రయాసపడదరెందుకు? మీ రహస్యాన్వేషణము నాకు చెప్పనక్కర్లేదు. అయినను మీరు కూర్చుండి భోజనము చేసి నీళ్లు తాగి కొంత విశ్రాంతి తీసుకున్న పిమ్మట వెళ్ళవచ్చును. ఓపికతో ఉండు అనెను. అతడంత మృదువుగా మాట్లాడినను వారిని నిరాకరించి నడువ సాగితిమి. మాకన్ని సంగతులు తెలియను కాన ఇతరుల సహాయం అక్కర్లేదనుకొంటిమి. అడవులు పెద్దవి, మార్గములు లేనివి, చెట్లు దగ్గరగా ఎత్తుగా ఉండుచే సూర్యరశ్మి లోపల ప్రవేశించకుండెను. కనుక దారి తప్పి అటునిటు చాలాసేపు తిరిగితిమి. తుదకు ఎక్కడికక్కడ నుండి బయలుదేరితిము. అచ్చటికే అదృష్టవశాత్తు తిరిగి వచ్చితిమి. బంజారా తిరిగి కలుసుకుని ఇట్లని, మీ తెలివితేటలపై ఆధారపడి మీరు దారి తప్పితిరి. చిన్న దానికి గాని పెద్ద దానికి గాని సరి అయిన మార్గం చూపుటకు ఒక మార్గదర్శి ఉండియే తీరవలను. ఉత్త కడుపుతో ఎలా అన్వేషణము జయప్రదం కాదు. భగవంతుడు సంకల్పించినదే మనకు దారిలో ఎవ్వరూ కలియరు. పెట్టిన భోజనము వద్దనకుడు, వడ్డించిన విస్తరిని తోసివేయకుండి. భోజన పదార్థములు అర్పించడం శుభసూచకములు. ఇట్లంచు తిరిగి మమ్మల్ని ప్రశాంతంగా భోజనం చేయమని బతిమాలెను. ఆ ఆతిథ్యమునకు ఇష్టపడక నిరాకరించిపోతిమి. విచారించక భోజనము చేయక ఆ ముగ్గురు తిరిగి సాగిపో ఆరంభించిరి. వారి హఠం ఆ విధముగా ఉండెను. నేను మాత్రం ఆకలితో దాహంతో ఉంటిని. బంజారా ప్రదర్శించిన అసామాన్య ప్రేమకు లొంగిపోతుని. మేమెంతో తెలివైన వారమని అనుకుంటుమి. కానీ దయాదాక్షిణ్యములకు దూరమైతిమి. బంజారా చదువుకున్నవాడు కాదు, యోగ్యతలు లేనివాడు, తక్కువ జాతివాడు. కానీ వాని హృదయం ప్రేమమయము. భోజనము చేయమని మమ్మల్ని వేడెను. ఈ విధముగా ఫలాపేక్ష లేకుండా ఎవరైతే ఇతరులను ప్రేమించెదరో వారు నిజముగా నాగరికులను ఎంచి వాని ఆతిథ్యమును ఆమోదించుటే జ్ఞానమునకు ప్రథమ సోపానమని అనుకుంటుంది. మిక్కిలి మర్యాదతో అతడు పెట్టిన భోజనము నేను తిని, అనగా బాబా, నీళ్లు తాగి తిని. ఏమి ఆశ్చర్యము! వెంటనే మా గురువుగారు వచ్చి నా ఎట నిలిచిరి. వారు అడుగుటచే జరిగిన వృత్తాంతం అంతయు విశదపరిచితిని. అప్పుడు వారు, నాతో వచ్చుటకు ఇష్టపడదవా? నీకు కావలసినది ఏదో నేను చూపెదను. నా యందు విశ్వాసం ఉన్నవారికే జయము కలుగును అనిరి. తక్కిన వారు వారి మాటలకు సమ్మతింపక ఎక్కడికో పోయిరి. నేను మాత్రం వారికి గౌరవపూర్వకంగా నమస్కరించి వారి ఆజ్ఞకు లోబడి తిని. అంతటా వారు నన్ను ఒక బావి వద్దకు తీసుకొని పోయినారు. నాకు ఈ కాళ్ళను తాడుతో కట్టి నన్ను తలకిందులుగా ఒక చెట్టుకు కట్టి బావిలో నీళ్లకు 3 అడుగుల మీదుగా నన్ను వేలాడదీసిరి. నా చేతులతో కానీ నోటితో కానీ నీళ్లను అందుకొని లేకుంటుని. నన్ను ఈ విధముగా వేలాడగట్టి వారు ఎచ్చటికో పోయిరి. 4-5 గంటల తర్వాత వచ్చి వారు మరలా నన్ను బావిలో నుండి బయటికి తీసి ఎట్లుంటివి అని అడిగిరి. ఆనందములో మునిగి ఉంటిని. నేను పొందిన ఆనందమును నా వంటి మూర్ఖుడు ఎట్లు వర్ణించగలడు అని జవాబిచ్చితిని. దీన్ని విని గురువుగారు మిక్కిలి సంతృష్టి చెందిరి. నన్ను దగ్గరకు చేరదీసి నా వీపును తమ చేతులతో తట్టి నన్ను వారి వద్ద ఉంచుకొనిరి. తల్లిపక్షి పిల్ల పక్షులను జాగ్రత్తగా చూచినట్లు నన్ను వారు కాపాడిరి. నన్ను తమ ఒడిలో చేర్చుకొనిరి. అది చాలా అందమైన బడి. అక్కడ నేను నా తల్లిదండ్రులను మరచితిని. నా అభిమానం అంతయు తొలగెను. నాకు సులభంగా విమోచనం కలిగెను. గురువు గారి మెడను కౌగిలించుకుని వారి తదేక దృష్టితో ఎల్లప్పుడూ చూచుచుండవలనని అనిపించేది. వారి ప్రతిబింబము నా కళ్ళ పాపల యందు నిలువనప్పుడు నా కన్నులు లేకుంటే మేలనిపించేది. అది అటువంటి బడి. అందులో ప్రవేశించిన వారెవరును రిక్తహస్తములతో బయటకు రారు. నా గురువే నాకు సమస్తంగా తోచుచుండెను. నా ఇల్లు, నా ఆస్తి, నా తల్లిదండ్రులు అంతయు వారే. నా ఇంద్రియములన్నీ తమ తమ స్థానములు విడిచి నా కళ్ళ యందు కేంద్రీకృతమయ్యెను. నా దృష్టి గురువునందు కేంద్రీకృతమయ్యెను. నా ధ్యానమంతయు నా గురువుపై నిలిపితిని. నాకు ఇంకొక దాని యందు స్పృహ లేకుండెను. వారిని ధ్యానము చేయనప్పుడు నా మనసు, నా బుద్ధి స్తబ్దమగుచుండెను. నిశ్శబ్దముగా వారికి నమస్కరించుచుంటిని. ఇతర పాఠశాలల్లో పూర్తిగా మరొక విధమైన దృశ్యములను కానవచ్చును. భక్తులు జ్ఞానము సంపాదించుటకు పోయి ద్రవ్యమును, కాలమును, కష్టమును వ్యయము చేసెదరు. తుట్టతుదకు పశ్చాత్తాపపడెదరు. ఇక్కడున్న గురువు తనకు గల రహస్య శక్తిని గురించి, తన రుజువర్తనము గురించి పొగడుకొంచు తన పావిత్రమును ప్రదర్శించునే కానీ హృదయం మృదువుగా ఉండదు. అతడు అనేక విషయముల గురించి మాట్లాడును. తన మహిమను తానే పొగుడుకొను. కానీ అతని మాటలు భక్తుల హృదయం నందు నాటవు, వారిని ఒప్పింపచేయవు. ఆత్మ సాక్షాత్కారం అతనికి తెలియనే తెలియదు. అటువంటి బడులు శిష్యులకు ఏమి మేలు చేయును? వారికి ఏమి లాభము? కానీ పైన పేర్కొన్న గురువు మరొక రకము వారు. వారి కటాక్షం ఎట్టి శ్రమ లేకే ఆత్మజ్ఞానం దాని మటుకు అది నా యందు ప్రకాశించెను. నేను కోరుటకేమీ లేకుండెను. సర్వము దాని మటుకు అదియే పగటి ప్రకాశం వలె బోధపడెను. తలకిందులుగాను కాళ్ళ మీదుగాను ఉంచుట వలన కలుగు ఆనందం గురువుకే తెలియను. నలుగురిలో ఒకడు కర్మఠుడు, అనగా కర్మల యందు నమ్మకము కలవాడు. అతనికి కొన్ని కర్మల విధులు నిషేధములు మాత్రమే తెలియను. రెండో వాడు జ్ఞాని, అతడు తనకున్న జ్ఞానమును గర్వించువాడు. మూడో వాడు భక్తుడు, భగవంతునికి సర్వస్వ శరణాగతి చేసినవాడు. భగవంతుడే సర్వము చేయువాడని అతని నమ్మకం. వారిట్లు తర్కించుచు వివాదపడుతుండగా దేవుని సమస్య వచ్చెను. వారు తమకు తెలిసిన విద్యపై ఆధారపడి దేవుని వెతకుటకు పోయిరి. వివేకమునకు వైరాగ్యమునకు అవతారము శ్రీ సాయి ఆ నలుగురిలో ఒకరు. పరబ్రహ్మ స్వరూపులై కూడా వారెందుచేత ఇతరులతో కలిసి తెలివి తక్కువగా ప్రవర్తించరని ఎవరైనా అడగవచ్చును. ప్రజాభిప్రాయములను వారి మంచిని సంపాదించుటకును వారి యొక్క ఉదాహరణను చూపుటకు వారిట్లు చేసితిరి. వారు అవతార పురుషులైనప్పటికీ ఒక సాధారణుడైన బంజారాను గౌరవించి వాని ఆహారమును ఆమోదించిరి. అన్నం పరబ్రహ్మ స్వరూపమని వారి నమ్మకము.
బంజారా వాని ఆహారం నిరాకరించిన వారు కష్టముల పాలయ్యిరి. గురువు లేనిదే జ్ఞానం సంపాదించటకు వీలు కాదని వారు బోధించిరి. తైత్తరీయోపనిషత్తు తల్లిని తండ్రిని గురువును గౌరవించి పూజించి మత గ్రంథములను అభ్యసించవలనని చెప్పుచున్నది. ఇవే మన మనస్సును పావనము చేయుటకు మార్గములు. మనసును పావనము చేయనిదే ఆత్మ సాక్షాత్కారం పొందలేము. ఇంద్రియములు గాని మనస్సు గాని బుద్ధి గాని ఆత్మను చేరలేవు. ప్రత్యక్షము అనుమానము మొదలైన ప్రమాణములు మనకు ఈ విషయంలో సహాయపడవు. గురువు గారి కటాక్షమే మనకు తోడ్పడును. ధర్మము అర్థము కామము మన కృషి వల్ల లభించును. కానీ నాలుగవది మోక్షము గురువు సహాయం వల్లనే పొందవలను. సాయి దర్బార్లోనికి అనేక మంది వచ్చి వారికి తెలియ విద్యలను ప్రదర్శించిపోయేవారు. జ్యోతిష్కులు రాబో విషయములు చెప్పుచుండిరి. యువరాజులు, గౌరవనీయులు, సామాన్యులు, పేదవారు, సన్యాసులు, యోగులు, పాటకాండ్రు మొదలగు వారు బాబా దర్శనమునకై వచ్చేవారు. ఒక మహారు మాలవాడు వచ్చి జోహార్ చేసి, ఈ సాయి మాయి బాప, తల్లియు తండ్రి అని వారు మన చావు పుట్టుకలను తుడిచివేయుదురని చెప్పాను. గారడి వాండ్రు, గుడ్డివాడు, చొట్టవారు, వర్తకులు, నాథ సంప్రదాయం వారు, పగటి వేషముల వారు కూడా సమాదరింపబడుచుండిరి. తన వంతు రాగా ఆ బంజారా కూడా కనిపించను. తన పాత్రను ముగించను. మనం ఇప్పుడు ఇంకొక కథను విందము. గోఖలే గారి భార్య ఉపవాసము. బాబా ఎన్నడూ ఉపవసించలేదు. ఇతరులను కూడా ఉపవాసం చేయనిచ్చేవారు కాదు. ఉపవాసం చేయవారికి మనస్సును స్థిమితంగా ఉండదు. అట్టి వారు పరమార్థం ఎట్లు సాధించును? ఉత్త కడుపుతో దేవుని చూడలేము. మొట్టమొదట ఆత్మను శాంతింప చేయవలను. కడుపులో తడి కలుగజేయ ఆహారం గాని పౌష్టిక శక్తి గాని లేనప్పుడు భగవంతుని ఏ కండ్లతో చూడగలము? ఏ నాలుకతో పొగడగలము? ఏ చెవులతో వారిని వినగలము? వేయేలా మన అవయవములన్నీ వాని శక్తిని అవి సంపాదించుకున్నప్పుడు, అవి మంచి స్థితిలో ఉన్నప్పుడే మనం భక్తి మొదలగు సాధనములను ఆచరించి దేవుని చేరగలము. కాబట్టి ఉపవాసం కానీ మితిమించిన భోజనం కానీ మంచిది కాదు. ఆహారంలో మితి శరీరమునకు మనసుకు కూడా మంచిది కాదు. గోఖలే గారి భార్య కానిట్కర్ గారి భార్య వద్ద నుండి దాదా కేల్కర్కు జాబు తీసుకుని షిరిడీకి వచ్చాను. ఆమె బాబా పాదముల వద్ద 3 రోజులు ఉపవసించి కూర్చొని నిశ్చయంతో వచ్చాను. అంతకు ముందు రోజు బాబా దాదా కేల్కర్తో తమ భక్తులకు హోళీ పండుగ నాడు ఉపవాసం చేయనీయనని చెప్పి ఉండెను. వారు ఉపవసించినచో బాబా యొక్క ఉపయోగం ఏమనను. ఆ మరుసటి దినమున ఆ స్త్రీ కేల్కర్తో పోయి బాబా వద్ద కూర్చుండగా బాబా వెంటనే ఆమెతో, ఉపవాసం చేయవలసిన అవసరం ఏమి? దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసి అతని పిల్లలకు పెట్టి నీవు కూడా తినుము అనెను. హోళీ పండుగ వచ్చెను. కేల్కర్ భార్య బయట చేరెను. దాదాభట్టు ఇంట్లో వండుటకెవరూ లేకుండిరి. కావున బాబా సలహా సమయోచితముగా ఉండెను. గోఖలే గారి భార్య దాదాభట్టు ఇంటికి పోయి బొబ్బట్లు చేసెను. ఆ రోజు అక్కడే ఉండెను. ఇతరులకు పెట్టెను. తాను కూడా తినెను. ఎంత మంచి కథ, ఎంత చక్కని నీతి. బాబా సర్కారు. బాబా తన బాల్యంలో జరిగిన కథను ఈ విధంగా చెప్పాను. నా చిన్నతనంలో భుక్తి కొరకు వెతకుచూ బీడ్గాం వెళ్ళి తిని. అక్కడ నాకు బట్టలపై చేయు అల్లిక పని దొరికెను.
శ్రమ అనక కష్టపడి పనిచేసి తిని. యజమాని నా పనికి సంతుష్టి చెందెను. నాకంటే పూర్వము ముగ్గురు కుర్రవాడు పనిలో ఉండిరి. మొదటి వానికి 50 రూపాయలు, రెండో వానికి 100 రూపాయలు, మూడో వానికి 150 రూపాయలు. నాకు ఈ మూడు మొత్తములు రెండింతలు అనగా 600 రూపాయలు జీతం ఇచ్చెను. నా తెలివితేటలను చూసి యజమాని నన్ను ప్రేమించి నన్ను మెచ్చుకొని నిండు దుస్తులనిచ్చి నన్ను గౌరవించెను. తలపాగా సెల్లా కూడా ఇచ్చెను. వీనిని వాడకుండా జాగ్రత్తగా దాచుకుంటుని. మానవుడిచ్చిన త్వరలో సమసిపోవును గాని దైవం ఇచ్చిన శాశ్వతంగా నిలుచును. ఇంకెవరిచ్చింది దీంతో సరిపోల్చలేము. ప్రతి వాడు నా వద్దకు వచ్చి తే తే అనుచున్నాడు. నేనేమి చెప్పుచున్నానో గ్రహించువాడు ఒక్కడూను లేడు. నా సర్కారు యొక్క ఖజానా ఆధ్యాత్మిక ధనము నిండుగా ఉన్నది. అది అంచు వరకు నిండి పొంగిపోవచ్చున్నది. నేను త్రవ్వి ఈ ధనమును బండ్లతో తీసుకొని పొండు. సుపుత్రుడైన వాడు ఈ ద్రవ్యమంతయు ఆచుకొనవలెను అనుచున్నాను. నా ఫకీరు చతురత, నా భగవాన్ లీలలు, నా సర్కారు అభిరుచి మిగులు అమోఘమైనవి. నా సంగతి ఏమి? శరీరంలో మట్టిలో కలియును, ఊపిరి గాలిలో కలియును. ఇట్టి అవకాశం తిరిగి రాదు. నేను ఎక్కడికో పోయేదను, ఎక్కడనో కూర్చుండెదను. మాయ నన్ను మిగుల బాధించుచున్నది. అయినప్పటికీ నా వారి కొరకు నేను ఆతృత పడదను. ఎవరైనా ఏదైనా సాధన చేసినచో తగిన ఫలితం పొందెదరు. ఎవరైతే నా పలుకులను జ్ఞప్తి ఉంచుకొనెదరో వారు అమూల్యమైన ఆనందం పొందెదరు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 32వ అధ్యాయం సంపూర్ణం.